ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాటల పర్వం ఒక రకంగా చెప్పాలంటే దూషణల వరకు కొనసాగుతూ, ఒకవైపు దాడులు, ఇంకొక వైపు మాటల యుద్ధం కొనసాగుతూ రాజకీయంగా ఒక అలజడి వాతావరణం నెలకొని ఉంది. దీనికి రకరకాలుగా కారణాలు చెప్పొచ్చు. ఏ ఒక్కరినో బాధ్యులుగా ఏ ఒక్కరినో కూడా తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇలా దూషించడం, సమస్య పట్ల సమస్య మీదనే మాట్లాడేటువంటి అవకాశం లేకుండా డైవర్షన్ రాజకీయాల కోసం వాటి యొక్క పరిధిని దాటి మాట్లాడడం అనేది ఈరోజు కొత్తగా ఏమి రాజకీయాలు వచ్చింది కాదు, చాలా రోజుల నుంచి చూస్తున్నాం. సరే, ఇవన్నీ ఎలా ఉన్నా ఈ మధ్యకాలంలో ముఖ్యంగా పేర్ని నానిగారు ఒక సమావేశంలో రఫా రఫా కాదు, చీకట్లో కనుసైగ చేస్తేనే పని అయిపోవాలి అన్నటువంటి ఒక మాట చాలా అలజడి రేపింది. వాస్తవంగా ఇక్కడ పేర్ని నానిగారు ఏ వ్యక్తినో ఏ వ్యక్తులనో ఒక పార్టీని ఉద్దేశించి అనలేదు. సరే, అనకపోయినా ప్రత్యర్థులు మమ్మల్నే అన్నారు అనే విధంగా అర్థం చేసుకోవచ్చు. ఆ మాటను పట్టుకొని రకరకాలుగా మాట్లాడడం జరిగింది. సరే, ఇది పేర్ని నానిగారు అనడం కరెక్టా తప్పా కాదని మనం పక్కన పెడితే, అసలు ఇలాంటివి వచ్చి రావడానికి రాజకీయాల్లో ఎక్కడ బీజం పడింది, అసలు ఎందుకు ఇలాంటి మాటలు అనాల్సిన అవసరం వచ్చింది అనేది కూడా మనం చూడాలి. వాస్తవంగా ఈ రాష్ట్రంలో గతంలో పెద్దగా ఎలక్షన్స్ టైంలోనూ ఏదన్నా ఒక సమస్య ఉత్పన్నమైనప్పుడు అప్పుడు మాత్రం మాట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేకుండా కేవలం రాజకీయాల కోసం నిత్యం ప్రజల్లో ఏదో ఒకటి నాంతా ఉండాలనేటువంటి ఉద్దేశంతో సందర్భం కాకపోయినా ఆ సబ్జెక్టు కాకపోయినా రకరకాలుగా దూషణలతో మాటల తూటాలతో చాలామంది ప్రవర్తిస్తుండ్రు. ఈ పేర్ని నానిగారు ఇది అన్న తర్వాత అటువైపు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏంది మీ రఫా రఫా గోల ఏంది, అలా కాకుండా మనుషులను చంపేస్తారా, అది ఇది అని రకరకాల చాలామంది మాట్లాడుతున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఈ మాటల మీద లేదు, ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి వీళ్ళు ఆరోపించబడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విచ్చలవిడిగా దూషణలకు దిగుతున్నారు, మాటలు ఎక్కువ మాట్లాడుతున్నారు అంటున్నటువంటి వాళ్ళు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ముగ్గురే ముగ్గురు వ్యక్తులు దీనికి కౌంటర్ ఇవ్వడం కానీ మాట్లాడితే కానీ బాగుంటుంది. అందులో మొట్టమొదటి వ్యక్తి లోకేష్ బాబు గారు, రెండో వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, మూడో వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సరే, చంద్రబాబు నాయుడు గారు ఒక్కపారి ఏదో ఆ రఫా రఫా గురించి ఏదో స్పందించినట్టున్నాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ మార్కాపురం సభలో కూచికలు కోస్తారా అన్నారు. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలపై లోకేష్ బాబు గారు ఎక్కడెక్కడ స్పందించడం కానీ ట్వీట్ చేయడం కానీ చూడలేదు. ఎందుకంటే జనరల్గా ఈ రాష్ట్రంలో ఏం జరిగినా కూడా స్పందించడంలో చాలా ముందుంటాడు లోకేష్ బాబు గారు. కానీ ఈ విషయాల మీద ఎందుకు స్పందించడం లేదు? ఈ విధంగా మాటల యుద్ధం జరుగుతున్నా, ఒక పక్క దాడులు జరుగుతున్నా లోకేష్ బాబు గారు ఎందుకు స్పందించడం లేదు? స్పందించకపోవడం కారణం ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడిని సృష్టించడానికి సృష్టికర్త లోకేష్ గారు కాబట్టే మనం చూసినాం. అధికారంలో లేనప్పుడు, ముఖ్యంగా యువగళ పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు లోకేష్ గారి యొక్క మాట తీరు, ఆయన ప్రవర్తించినటువంటి విధానం, ఆయన నోటి నుంచి వచ్చినటువంటి భాష ఒక హద్దు మీరి తనను తాను రాజకీయంగా పెద్ద గొప్ప వ్యక్తిగా నిరూపించుకోవాలని, వాస్తవంగా చెప్పాలంటే అంతవరకు తన నోటి నుంచి ఎప్పుడు రానటువంటి మాటలను ఒక కృత్రిమ పద్ధతిలో ప్రయోగించి రాష్ట్ర సీఎంనే రారా పోరా, దమ్ముంటే రారా, నువ్వెంత సైకో, ఇంకా చాలా సందర్భాలు చాలా మాటలు, అవన్నీ చెప్పాలంటే మన సమయం కూడా సరిపోదు. ఆ విధంగా ప్రవర్తించడం జరిగింది. ఇంకా మహిళల గురించి అయితే డైరెక్ట్గానే నోటితో, ముఖ్యంగా ఆ రోజు సీఎంగా ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ మహిళల మీద, చివరికి వాళ్ళ పిల్లల మీద కూడా తన నోటి నుంచి ఎలాంటి పదాలు వచ్చినాయి మనం చూసినాం. ఇంకోవైపు ఆ రోజు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి ఆ రోజు అధికారంలో లేనటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూడా చాలా ఘాటుగా మాట్లాడిండు. అసలు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఆ రోజు ప్రజావేదికను కూల్చిన తర్వాత సరే అది తప్ప కాదన్నది అయినది ప్రభుత్వం కాబట్టి ఆ రోజు మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు గారు, ఇది ఒక సైకో, ఇతను సైకో అనేటువంటి మాటను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రయోగించడం జరిగింది. ఆ తర్వాత ఇంకా ప్రతి సభలోనూ ప్రతి మాటలోనూ అలానే మాట్లాడుతూ కొన్ని సందర్భాల్లో ఏదో పథకాలు ఇచ్చుంటే ఏ మీ ఇంట్లో తెచ్చుండ్రా, మీ అమ్మ మొగుంది ఇచ్చుండ్రా, ఇలా రకరకాలుగా ఇంకా హద్దు మీరి మాట్లాడడం జరిగింది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే ఈరోజు ఏదో అధికారం వచ్చి చాలా ఉత్తముని మాదిరిగా అందరూ చూస్తున్నట్టు మనకు కనపడుతున్నాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలు ఎవరైనా మర్చిపోతారా? ఒక రాజకీయ పార్టీని, ఒక రాజకీయ నాయకులను ఒక వ్యక్తి పేరు పెట్టి కొడకల్లారా రాన్రా, ఎంతమంది వచ్చే రాడ్లు కావాలన్నా, హాకీ స్టిక్కులు కావాలన్నా, చెప్పులు కావాలన్నా చెప్పులతో చూపించి నలిపేస్తా, పిసికేస్తా, లేపేస్తా, కూర్చోబెడతా, ఎగరేస్తా, పడేస్తా, ఇలా ఎన్నెన్నో మాటలు. అవే కాదు, అవి చిన్ని కొన్ని హైలైట్ లాంటివే. ప్రతి సభలోని ఎన్నికలకు ముందు వాళ్ళు వాడిన భాష ఎంత నీచాది నీచమైనటువంటి భాష అంటే, ఈరోజు పేర్ని నాని గారు ఏ ఒక వ్యక్తినో లేదా ఏ ఒక పార్టీనో పేరు ప్రస్తావించి అనలేదు, జనరల్గా అన్నాడు. సరే, అది కార్యకర్తల ధైర్యం నింపడం కోసమా, లేదు మనం భయపడితే రాజకీయాలు చేయలేమా, లేదు కొందరు అనుకున్నట్టు అది తప్పు కూడా అయిండొచ్చు. కానీ ఈ ముగ్గురు వాడినటువంటి భాష, వీళ్ళు ముగ్గురు మాట్లాడిన విధానం, వీళ్ళు ముగ్గురు ప్రవర్తించిన విధానం ఎన్నికలకు ముందు ఈరోజు కంపేర్ చేసుకుంటే వీళ్ళు అంటున్నటువంటి మాటలు ఆ మాటల ముంద ఎంత అనేది కూడా అర్థమైంది. అందుకే వాళ్ళు స్పందించడం లే. స్పందిస్తే గతం గుర్తుకు వస్తుంది, మనం ఏమన్నామా, ఎందుకన్నామా, అరే మనం ఆ రోజు అన్ని ఉండకన్నంటే బాగుండునే. అందుకే మొన్న సభలో పెడన నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో పేర్ని నాని గారు గతంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు మాట్లాడినటువంటి విధానం, వాళ్ళు వాడినటువంటి భాషను మొత్తం మీద స్క్రీన్ మీద వీడియో రూపంలో డిస్ప్లే చేసి చూపించడం జరిగింది. ఇంకా ఆ వీడియోలు విన్న తర్వాత, చూసిన తర్వాత పేర్ని నాని అన్నది తప్పు అని కానీ, ఇలా అనకూడదని కానీ వాళ్ళు మాత్రం అనలేరు. కానీ పక్కన వాళ్ళు అని ఉండొచ్చు. అందుకే వాళ్ళు కామ్గా ఉండరు. కాకపోతే వాళ్ళ తరపున వత్తాసు తీసుకొని ఆ కొల్లు రవీంద్రను, ఈ పయ్యావుల కేశవును, ఆ ధూళిపాళ్ల నరేంద్రను, ఆయన ఒక ఆయన సింహపురి సింహం అన్నాడు ఒక ఆయన, 6-7 సార్లు ఓడిపోయి ఈసారి గెలిచిన ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇంకా చాలామంది మాట్లాడుతుండ్రు, మేడం అనితా గారు చాలామంది మాట్లాడుతుండ్రు. ఆ రోజు ఏమైంది? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు మీరందరూ? సరే, ఇదంతా కూడా ఆ రోజు కానీ ఈ రోజు కానీ మాట్లాడడం కరెక్ట్ అని మనం చెప్పట్లేదు. కానీ ఆ రోజు మీ అవసరాల కోసం మీరేదో ఆ రోజు అధికార పార్టీతో పోరాడుతున్నట్టు మాట్లాడితే, తిడితే, దూషించితే అది పోరాటం అనే విధంగా ఆ రోజు మీరు రాజకీయాల్లో ప్రయోగం చేసి ఈరోజు ఇది తప్పు, ఏదో జరిగిపోయింది అనే విధంగా వాళ్ళకనే హక్కు లేదు కదా. ఇప్పుడు జనరల్గా తెలుగుదేశంలో ఎట్లుంటుందంటే వాళ్ళ అధికారంలో లేనప్పుడు వాళ్ళు ఏదైనా మాట్లాడినా పెద్ద దాని యుద్ధంలాగా, అవినీతిని ఎదుర్కొన్నోళ్ళలాగా, లేదు ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వ్యక్తులుగా దాన్ని అభివర్ణించుకుంటారు. కానీ ఈరోజు అధికారం లేనటువంటి వ్యక్తులు మారితే చట్ట వ్యతిరేకులు, అసాంఘిక శక్తులు, ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో పనికిరారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇదంతా ఒకవైపు అయితే తెలుగుదేశానికి సంబంధించిన ఆస్థాన మీడియాలో కూర్చున్నటువంటి త్రిమూర్తులుగా మనం అభివర్ణించేటువంటి సాంబ, వెంకట, మూర్తి వీళ్ళ ముగ్గురైతే అసలు ఏమైపోతుంది ఈ ప్రజాస్వామ్యం? అధికారంలో ఉన్న పార్టీలను ఏం చేయలేదా? ఏం చేయలేదా? చాలామంది కార్యకర్తలు అసహనంతో ఉండరు. కూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలు అధికారం ఉండి కూడా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చూస్తూ వదిలేస్తున్నారా? వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టడం లేదు? వాళ్ళని జైల్లో ఎందుకు బంధించడం లేదు? వాళ్ళ మీద ఎందుకు దాడులు చేయలేదు? ఇప్పుడు జరుగుతున్న దాడులు, ఇప్పుడు జరుగుతున్న కేసులు ఇవి సరిపోవట్లేదు, ఎవరు తృప్తిగా లేరు అంటే ఇలాగ అధికారం ఇవ్వడం ఇచ్చింది ప్రజలు కేవలం ప్రత్యర్థుల మీద దాడులు చేయడానికి, కేసులు పెట్టడానికి, అరాచకం సృష్టించడానికి అన్నది ఈ యొక్క ఎల్లో మీడియా లేదా తెలుగుదేశం ఆస్థాన మీడియాలో ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్నటువంటిది మనకు అర్థమవుతుంది. టోటల్గా చూస్తే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి దానికి కూడా కారకుల ముగ్గురే. సరే, ఆ తర్వాత చాలామంది చాలా సందర్భాలు మాట్లాడారు, వాళ్ళందరినీ పెద్ద లెక్కలేక తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇంత జరుగుతున్నా వీళ్ళ ముగ్గురు నుంచి స్పందన రాలే. అదే ఇక్కడ మనం ప్రస్తావించాల్సిన ముఖ్య అంశం. వీళ్ళకి మాట్లాడితే వీళ్ళకి మళ్ళీ కౌంటర్గా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే గతాన్ని గుర్తు చేస్తారు కదా, బహుశా వాళ్ళకు కూడా గతం గుర్తుకు తెచ్చుకొని ఏదో ఆ రోజు అన్నం ఎందుకులే మనకెందుకులేని కామ్గా ఉండిపోయారు పక్కన వాళ్ళు. ఎంత దుర్మార్గం అండి. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన అన్నటువంటి మాట ఒక ఎత్తు అయితే ఆ ఇంటిపై చేసిన దాడి ధ్వంసం అనేది ఎంత అరాచకం. నిన్న ఆడ కూడా కృష్ణా జిల్లాలో జడ్పీ చైర్పర్సన్ ఆ మీద ఉప్పాల హారిక మీద ఆమె మీద జరిగినటువంటి దాడి చాలా ఉన్నాయి. అంటే గతంలో కూడా జరిగి ఉండొచ్చు, జరగలేదని మనం అనట్లే. కానీ ఇప్పుడు జరుగుతున్న దాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించి గతంలో జరిగినటువంటి దాన్ని, గతంలో ఇలా జరగడానికి కారకులైనటువంటి వ్యక్తులను పక్కన వదిలేసి ప్రస్తుతం జరుగుతున్నది తప్పు అనే చూపించే ప్రయత్నమే తప్పు అనేది మన యొక్క భావన. చూద్దాం ముందు ముందు ఏపీ రాజకీయాలు ఎలా ఉంటాయో.